ఈరోజు సిద్దిపేట ఇబ్రాహీంపూర్ సిద్దిపేట రూరల్లో ఇబ్రాహీంపూర్ పోలింగ్ బూత్ వన్ మా యొక్క కాంగ్రెస్ బూత్ ఏజెంట్ను కొట్టి మరి ఈరోజు బయటికి పంపించడం జరిగింది. ఆ పోలింగ్ బూత్ ఇమీడియట్లీ దాన్ని ఆపేయాలి. దాన్ని ఇమీడియట్ కూడా పోలీ మన ఎలక్షన్ కమిషనర్ కూడా దాన్ని కంప్లైంట్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు పార్టీలు కుట్రలు కొన్ని ఈరోజు కాంగ్రెస్ మరి ఈడ మెదక్ జిల్లా జెండా ఎగరేస్తున్నామని చెప్పి వాళ్ళ కుట్రలతోటి ఇలా సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు చేసి మరి నేను టీఆర్ఎస్లోకి పోతున్నా, మరి ఎమ్మెల్సీ ఇస్తున్నా అని చెప్పేసి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏ పదవులు కావాలన్నా రండి, నేను కాంగ్రెస్ పార్టీలో ఇప్పిస్తా. ఇవాళ మీకు దిక్కు దివానా లేక మీరు ఓడిపోతున్నామని చెప్పి ఈరోజు నా మీద గ్లోబల్ ప్రచారంలో మీరు రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీకు తగిన గుణపాఠం చెప్తా, మీ మీద కంప్లైంట్ ఇస్తా, మళ్ళీ మీ మీద క్రిమినల్ కేసులు కూడా చర్యలు తీసుకొని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టకపోతే నేను మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తీవ్ర చర్యలు మరి మేము ఖండిస్తూ ఉన్నాం ఇదాన్ని.
నా ఒక్క నిమిషం, ఈరోజు ఓటు హక్కు వినియోగించుకుని చెప్పండి.
మరి ఈరోజు నా సొంత గ్రామమైన అమీన్పూర్ గ్రామంలో మరి ఈరోజు నేను నా ఫ్యామిలీతోటి, నా కుటుంబ సభ్యులతోటి, మరి మా సోదరులతోటి అందరితోటి ఈరోజు ఓటకు నిర్ణయించుకోవడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.